నమస్తే అండి, నా పేరు రంగారెడ్డి. నేను తెలంగాణ స్టేట్ గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లో రిజిస్టర్ జియాలజిస్ట్ అండి. చూడండి, ఇక్కడ కనపడుతున్న ఈ బోరు సంగారెడ్డి జిల్లా జోగిపేట దగ్గర గడిపెద్దాపూర్ అనే గ్రామంలో భూమేష్ అనే రైతుకు సర్వే చేసిన పాయింట్ అండి. ఈ పొలం కేవలం రెండు ఎకరాల పొలం అండి. ఈ రెండు ఎకరాల పొలంలో ఆ రైతు గతంలో దాదాపు ఏడెనిమిది బోర్లు వేస్తే ఫెయిల్ అయ్యాయండి. విచిత్రం ఏంటంటే ఈ పొలాన్ని ఆనుకొని, అంటే ఈ పొలానికి గెట్టుకే పెద్ద చెరువు ఉందండి. అంత పెద్ద చెరువు ఉంది కదా ఆ రైతు అన్ని బోర్లు వేసినా కూడా గతంలో బోర్లు ఫెయిల్ అయినాయండి. కారణం ఏంటంటే ఒకటి ఆ నేల నల్లరేగడి నేల అండి, రెండోది లోపల నల్లరాయి ఉంది. అంటే సాధారణంగా నల్లరేగడి నేల ఉండే చోట్ల వర్షాలు ఎంత పడినా కూడా భూమి లోపలికి నీళ్ళు ఇంకే అవకాశాలు చాలా తక్కువగా ఉండ కారణము, ఆ ఇంకిన నీళ్లు కూడా లోపల నల్లరాయి ఉండడం కారణంగా, ఫ్రాక్చర్ లేని కారణంగా అతనికి అన్ని బోర్లు వేసినా కూడా ఫెయిల్ అయింది. మేము ఆ పొలంలో మూడు బృందాలుగా అంటే మూడు ఇన్స్ట్రుమెంట్స్ తీసుకొని సర్వే చేస్తే కేవలం మాకు ఒక్క పాయింట్ మాత్రమే డిటెక్ట్ అయిందండి. చూడండి రైతులారా, చెరువు పక్కన ఉంది కదా అని చాలామంది రైతులు సొంతంగా వేసుకొని బోర్లు ఫెయిల్ అవుతుంటాయండి. అలా చేసుకోవద్దండి. ఎందుకంటే ఎంత చెరువు ఉన్నా ఎంత వర్షాలు పడినా భూమి లోపల మనకు ఫ్రాక్చర్స్ ఐడెంటిటీ ఉన్నప్పుడు మాత్రమే ఆ చెరువు నీళ్ళు అనేది లోపలికి ఇంకి వాటి ద్వారా ప్రయాణం చేసి బోర్లు సక్సెస్ అవుతాయండి. వాటిని గమనించిన మేము చూడండి, ఇప్పుడు భూమేష్కు కేవలం రెండు వందల యాభై ఫీట్ల లోపలనే రెండించుల దాకా నీళ్ళు ఇవ్వగలిగాము. కాబట్టి మీరు వీలైనంత వరకు మీకు అందుబాటులోనే జియాలజిస్ట్ని సంప్రదించడం మంచిదండి. Thank you.